దేవునికి స్తోత్రము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ కూడిన పరిశుద్ధ సంఘమునకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి అయితే మరి రూబేన్ గారు మరి విజయవాడ కేంద్ర స్థానంలో విశ్వాసుల కూటాలు జరిగిన తర్వాత మరి ఆ కుమారుడు అన్నాడండి, మరి ఒక 5 వారాలు మరి మా ఇంట్లో ప్రార్థన పెట్టాలని అన్నాడండి. ఏంటంటే ఆ కుమారుడు అన్నాడు కదా, మరి నాకు ఇలా మరి డబ్బులు వాళ్ళు మరి పొద్దుటూరండి. అయితే ఆ కుమారుడు మరి చెనక్కాయ వ్యాపారం చేస్తుండగా మరి ఆ యొక్క మరి ఇక్కడి నుంచి వాళ్ళు కొనుక్కెళ్తారండి అక్కడికి. మరి కొనుక్కెళ్ళి వాళ్ళు అమ్మిన తర్వాత మరి 10 రోజులకో వారానికో కుమారుడికి మరి డబ్బులు వాళ్ళు అకౌంట్లో కొట్టేసేవాళ్ళండి. మరి అలా ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాడు ఆయన, చేస్తున్నాడండి. అయితే మరి వాళ్ళంట మరి చెనక్కాయ వేసుకెళ్ళి మరి ఆ డబ్బులు మరి ఇస్తాములని వాళ్ళు ఇవ్వకోకుండా ఆపేశారంటండి. ఇప్పటికి సుమారుగా మరి 10 నెలల దాకా అవుతుంది. మరి రైతులు ఊరుకోరు కదా, మరి రైతులు ఇచ్చిన వాళ్ళు మరి ఆ చెనక్కాయ ఇచ్చిన రైతులు మా అయితే ఒక 10 రోజులు ఆగుతారు, వారం ఆగుతారండి. అంతకన్నా మించి వాళ్ళు ఆగరు. అయితే మరి ఆ వేసుకెళ్ళిన మరి ఆ వ్యాపారస్తుడేమో ఇదిగో ఇస్తాను, ఇదిగో కొడతాను, ఇదిగో అకౌంట్లో కొడతానని నాకు వాళ్ళు జరిపేశారంటండి. అయితే మరి కుమారుడు మరి ఒక 5 వారాలు మరి గృహంలో ప్రార్థన పెట్టుకుంటే దేవుడన్నా కార్యం చేస్తాడేమోనని మరి వాళ్ళ మనసు మార్చి దేవుడు వచ్చేటట్లుగా చేస్తాడేమోనని 5 వారాలు మరి గృహంలో మరి ఆ కుమారుడు ప్రార్థన పెట్టుకోవడం జరిగిందండి. ప్రార్థన పెట్టుకున్నప్పుడు మరి ఆ కుమారుడికి మరి ఒకటే విశ్వాసం అండి. ఏంటంటే దేవుడు నమ్మదగిన దేవుడు, మరి కార్యం చేస్తాడని మరి విశ్వాసముతో నమ్మకముతో మరి గృహంలో 5 వారాలు మరి ఆరాధన ఏర్పాటు చేసుకున్నారు, పెట్టుకున్నారండి. పెట్టుకున్న తర్వాత మరి 5 వారాల కూటంలో మరి దేవుని దగ్గర ఎంతగానో ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు కూడా ఒక వాగ్దానం ఇచ్చాడండి. మరి ఆ డబ్బులు వస్తే కానీ కొద్దిగా టైం పడుతున్నట్లుగా మరి దేవుడు వాగ్దానం చూపించాడండి. అయితే మన కుమారుడికి మరి డబ్బులు కూడా వస్తాయని ఆ కుమారుడు మరి ఎంతో ఆశ కలిగి ఉన్నాడండి. మరి ఈ రోజు కూడా మరి ఈ కూటమి కూడా మరి ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు కూడా మరి గృహంలో కూటమి పెట్టే కనపడుతుంది అన్నప్పుడు మరి డబ్బు లేని స్థితిలో కూడా మరి ఆ కుమారుడి కూటమి పెట్టుకోవడానికి ముందుకు వచ్చి మరి కూటమి పెట్టుకోవాలి ఏమైనా సరే అని మరి ముందుకు వచ్చినప్పుడు అనుకోకుండా మరి కూటానికి మరి దేవుడే వారికి ధన సాయం కూడా సిద్ధపరిచేశాడని దేవునికి స్తోత్రం. మరి అయితే మరి ఆ కుమారుడికి మరి వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు కూడా మరి త్వరగా వాళ్ళు ఇచ్చేయాలని మీరందరూ కూడా మరి ప్రార్థన చేస్తారని కూడా మరి మీ అందరూ కూడా తెలియజేసుకున్నాను. మరి ఆ కుమారుడి పట్ల మరి దేవుడి మేలు చేసి వారికి హృదయాలను మార్చి మరి త్వరితగతిలో మరి ఆ కుమారుడికి ఇవ్వాల్సిన డబ్బు కూడా వాళ్ళు ఇవ్వాలని కూడా మరి నేను దేవుని దగ్గర ఎంతగానో వేడుకుంటున్నానండి. మన ఆత్మీయ తండ్రి గారు తల్లి గారు కూడా మరి ఆ కుమారుడి కొడుకు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. మరి ఆ కుమారుడికి ఇవ్వాల్సిన డబ్బు కూడా వాళ్ళు త్వరగా ఇవ్వాలని మనందరం కూడా మరి ఆ కుమారుడి కొడుకు ప్రార్థన చేద్దామని కూడా నేను తెలియజేసుకున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలను.